Akkineni Naga Chaitanya Chennai చిన్నది samantha చాలా రోజులుగా ప్రేమించుకున్న విషయం తెలిసిందే. మొత్తానికి వీరి లవ్కి శుభం కాటుపడి పెళ్లి వరకు వచ్చిందని, వచ్చే ఏడాది వీరిద్దరికి పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకున్నారు. పెళ్లికి సంబంధించిన చైతు samantha షాపింగ్ కూడా చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ పెళ్లికి సంబంధించి ఇప్పుడు ఓ షాకింగ్ వార్త అందరినీ షాక్ చేస్తుంది. చైతు samantha పెళ్లి క్యాన్సిల్ అయ్యే పరిస్థితిలో ఉందా? అసలు వీరి పెళ్లి లేట్ అవడానికి కారణం ఏంటన్న దానిపై ఇండస్ట్రీలో పలు వార్తలు వినిపిస్తున్నాయి. వీరి పెళ్లి samantha తల్లిదండ్రులకు ఏమాత్రం ఇష్టం లేదంట. నలుగురిలో నవ్వుతూ కనిపిస్తున్న లోపల మాత్రం ఈ పెళ్లికి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారట. రీసెంట్గా samantha తల్లిదండ్రులతో విభేదించి చైతు ఫ్లాట్కు వచ్చేయడం వెనుక ఓ బలమైన కారణం ఉన్నట్టు తెలుస్తుంది. అటు samantha ఇటు నాగ్ ఫ్యామిలీ samantha తల్లిదండ్రులను ఒప్పించేందుకు ఎంత ట్రై చేసినా వారు ఒప్పుకోకపోవడంతో నాగ్ ఫ్యామిలీ వీరి పెళ్లికి ఏర్పాట్లు కూడా ప్రారంభించారట. వాస్తవానికి అఖిల్ పెళ్లి కంటే వీరి పెళ్లి ముందు చేయాలని నాగ్ ప్లాన్ చేసిన samantha తల్లిదండ్రులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో ముందు ఫిక్స్ అయిన చైతు samantha పెళ్లి క్యాన్సిల్ అయినట్టు తెలుస్తుంది. ఇక అఖిల్ ఎంగేజ్మెంట్ తర్వాత samantha ఫ్యామిలీ ఓకే చెప్పినా చెప్పకపోయినా చైతు samantha పెళ్లికి నాగార్జున డేట్ ఫిక్స్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.